తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండిపోతుంది, ఎటువంటి దైవారాధన చేసుకొని ఎటువంటి పరిహారాలని పాటిస్తే వాళ్ళకి శుభయోగంగా ఉండిపోతుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురువుగారు, కన్యా రాశి వారికి ఈ జూన్ మాసం ఎలా ఉండబోతుంది, గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి యోగాన్ని ఇస్తున్నాయి గ్రహాలు?
జూన్ నెలలో కన్యారాశి వారికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునే ముందు ఆ యొక్క గ్రహ సంచారాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే రాశిలోనే కేతువు, సప్తమంలో రాహువు, షష్టమందు శని, అలాగే అష్టమందు కుజుడు, భాగ్యస్థానంలో రవి, గురు, బుధ, శుక్ర, చంద్ర సంచారము 1వ తారీఖు నుంచి 14వ తారీఖు, తర్వాత 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడా శుక్ర, రవి, బుధులు దశమ స్థానంలో సంచారం చేయడం. ఈ యొక్క సంచార ఫలితాన్ని కనుక చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఈ యొక్క జూన్ నెల మాసమంతా కూడాను శుభ ఫలితాలు అధికంగా కనబడుతున్నాయి. ముఖ్యంగా రుణములు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలన్నీ కూడాను తీర్చుకునే అవకాశాలు, మార్గాలు మీకు గోచరిస్తాయి. తద్వారా అంది వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని రుణాలు తీర్చుకునే మార్గాల్లో మీరు సఫలీకృతులు అవుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్ మైండ్ అనేటువంటిది ఉంటుంది. చేస్తున్నటువంటి పని కరెక్టా కాదా, నేను సరైన మార్గంలోనే వెళ్తున్నానా, సరైన పనే చేస్తున్నానా అనేటువంటి కన్ఫ్యూజన్ మైండ్ మిమ్మల్ని బద్దకిస్తూనే చేస్తుంది. తద్వారా ప్రతి పని ఆలస్యం అవ్వడానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి మీరు చేసేటువంటి ప్రతి పని ముందు పెద్దవాళ్ళ యొక్క అనగా మీ పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు, ఆలోచనలు మీరు తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు మీరు వేగంగా పొందుతారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా షష్టమ శని, అష్టమ కుజ సంచార ప్రభావం ఈ జూన్ నెలలో కొంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఎక్కువగా గోచరమవుతుంది. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క 26, 27వ తారీఖు, అలాగే 3వ తారీఖు, 4వ తారీఖు, 12వ తారీఖు, 13, 14 తారీఖులు ఈ యొక్క 7 రోజులలో ఈ నెలలో ఈ 7 రోజుల పాటు మీకు మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి తేదీలు మాత్రం 3వ తారీఖు, 4వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు మీరు జాగ్రత్తలు పాటించండి. ఫుడ్ సంబంధమైన విషయాలు కావచ్చు, లేకపోతే డైట్ కంట్రోల్ సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర వ్యవహారాల్లో వాహనాన్ని నడిపేటప్పుడైనా పరధ్యాసతో నడుపుతుంటారు.
ఆ పరధ్యాసతో, ఎందుకంటే కన్ఫ్యూజన్ స్టేటస్ ఉందని మీకు చెప్పుకున్నాం కదా, ఆ పరధ్యాసతో నడిపేటప్పుడు ఈ 3, 4 తారీఖు కానీ 26, 27 తారీఖు కానీ మీకు ప్రమాదాలు తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగార్థులు మాసాంతంలో మీకున్నటువంటి చేస్తున్నటువంటి కంపెనీతో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. నూతన ఉద్యోగార్థులు మాసాంతంలో ఉద్యోగం పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు నూతన వ్యాపారాన్ని చేయాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉంటుందో అది 15వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో కార్యరూపం దాల్చుతుంది. ఒక కొలిక్కి వస్తుంది. ఒక కన్ఫ్యూజన్ నుంచి మీరు బయటపడి నిర్ణయం తీసుకునే అవకాశం మీకు కలుగుతుంది. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే 6, 8 తారీఖుల్లో మీరు చేసేటువంటి వ్యాపారంలో కొంత నష్టము జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రయత్నాలు 15వ తారీఖు తర్వాత కనుక చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా తల్లి తరపు బంధువుల యొక్క ఆరోగ్యం మీకు కొంత ఆందోళన కలిగిస్తుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12, 13, 14 తారీఖుల్లో అధిక వ్యయం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం ఈ నెల 12, 13 తారీఖులు, 14 తారీఖుల్లో కనుక ప్రణాళిక కనుక రూపొందించుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. దాంపత్యంలో చిన్నపాటి విభేదాలు తలెత్తుతాయి. అయినప్పటికీ కూడాను ముఖ్యంగా మీరు సమస్యల్ని పరిష్కరించుకునే ఈజీగా మీకు సాల్వ్ అయిపోతాయి. అయితే ఉద్యోగంలో మీరు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఇంతకుముందు చెప్పినట్టుగా మాసాంతంలో మీరు సమస్యలు పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా మీరు సామర్థ్యానికి మించి పనిచేయాల్సినటువంటి పరిస్థితులు మీకు కలుగుతాయి. మిమ్మల్ని మీ యొక్క అభివృద్ధిని చూసి అసూయపడే వ్యక్తులే మీ యొక్క వెంట ఉంటారు. కాబట్టి వారి పట్ల ఒక కన్నేసి ఉంచండి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు అధికంగా ఉన్నాయని చెప్పవచ్చు. నూతన వ్యక్తుల యొక్క పరిచయం మీకు ఆనందాన్ని కలగచేస్తుంది. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు వాగ్వివాదాలు చోటు చేసుకోకుండా మీ అంతటా మీరు మీ పని మీరు చేసుకునేటట్టుగా ముందుకు వెళ్ళినట్లయితే శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక జూన్ 6వ తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు వివాహార్థులకి, ఉద్యోగార్థులకి, అలాగే పోటీ పరీక్షల్లో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా హోమాది కార్యక్రమాలు కేవలం 1200 రూపాయలకే చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి తేదీలు 3వ తారీఖు, 4వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖు, 14వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖుల్లో ఎటువంటి ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిది. ఆ సమయంలో మీకు మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. చేయు ప్రయత్నాలు కొలిక్కి రాకుండా ఉంటాయి. తద్వారా మీరు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క భవిష్యత్తుని కింద పడేసే విధంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ యొక్క 7 రోజులు మీరు దైవ ఆరాధనతో మానసికంగా శక్తితో మీరు కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఈ నెలంతా కూడా కన్యారాశి వారు ఆనందంగా జీవిస్తారని చెప్పవచ్చు.
గురుగారు, కన్యారాశి వారు మరి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలంటారు?
ముఖ్యంగా ఈ యొక్క జూన్ నెలలో కన్యారాశి వారు వచ్చేటువంటి ఇబ్బందులు ప్రతి మనిషికి వస్తాయి. ఆ సమస్యలు రాగానే భయపడకుండా దైవ అనుగ్రహాన్ని కనుక ముందుకు వెళ్ళినట్లయితే అన్నింటా శుభ ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. కాబట్టి మీరు ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనెతో అభిషేకము, శనివారం రోజున శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకము జరిపించడం చాలా యోగదాయకం. ఈ యొక్క నెల అంతా కూడా మీకు శుభంగా ఉండాలంటే ఈ రెండు పరిహారాలు పాటించండి. అలాగే రావి చెట్టు దగ్గర మీరు బియ్యపిండి, గోధుమ పిండి, చక్కెర పిండి ఈ మూడు మిశ్రమం కలిపినటువంటి పిండి పదార్థాన్ని, లేదా వీలు కాకపోతే చక్కెరనైనా కానీ రావి చెట్టు మొదట్లో కనుక చీమలకు, నల్ల చీమలకు పెట్టే ప్రయత్నం చేయండి. తత్ఫలితంగా మీరు వచ్చేటువంటి సమస్యల్ని మీకు తెలియకుండానే చిన్నగా పరిష్కారం అయిపోతాయి చూడండి, అప్పుడు అనుభవిస్తారు. ఈ సమస్య వేరే వాళ్ళకైతే పెద్దగా ఉండేది, నాకు మాత్రం పోయింది అని అంటే నేను చేసినటువంటి దైవ ఆరాధనే అని అప్పుడు మీరు గ్రహిస్తారు. తద్వారా ఈ నెలంతా వచ్చేటువంటి సమస్యల నుంచి బయటపడడం కోసం చెప్పిన పరిహారాలు పాటించండి, శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు.
గురుగారు, కన్యారాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది జూన్ మాసం అంతా, ఎలాంటి పరిహారాలను పాటించుకుంటే బాగుంటుందనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.